సిర్పూర్ కాంగ్రెస్ లో వర్గపోరు మొదలైంది. వచ్చే ఎన్నికల్లో ఇండిపెండెంట్ గా పోటీ చేస్తానంటూ హాట్ కామెంట్స్ చేశారు మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప. అందరి ఆశీర్వాదంతో ఒంటరిగానే బరిలో దిగుతానని అన్నారు. వీర్దండి గుండాయిపేట మధ్య తాను డెబ్బై ఐదు కోట్లతో బ్రిడ్జ్ ని మంజూరు చేయించానని, కానీ దానిని రద్దు చేయించారని ఆరోపించారు. నియోజకవర్గానికి ఎవరొచ్చినా బ్రిడ్జ్ కోసం నిలదీయాలని కార్యకర్తలకు సూచించారు.
ఉన్నది, మాకు సత్తా ఉన్నది, మేము ప్రజల్లో ఉన్నాం. రేపు ఎన్నికలు వస్తే ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తాం, మీ అందరి దయ ఉంటే అని చెప్పి చెప్తా ఉన్నా. మీ అందరి ఆశీర్వాదం ఇస్తే ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తాం. ఇలా ఈ బ్రిడ్జి ఈ బ్రిడ్జి నిర్మాణం అయితే ఈ ప్రాంతం అంతా కౌటాల కనుక బంగారంగా డెవలప్ అవుతుంది. మీ పిల్లలకి ఉపాధి దొరుకుతుంది, మీ భూములకు ధరలు పెరుగుతాయి, మీరు పండిన పంటలు మహారాష్ట్ర పోవచ్చు, మన చుట్టాల ఇళ్ళకి పెళ్లిళ్ళకి మహారాష్ట్ర పోవచ్చు అని డెబ్బై ఐదు కోట్ల రూపాయలు డబ్బు తీసుకొ.